కాదు, ఆయన దేశ రాజ్యాంగాన్ని వ్యతిరేకించాడు.
ఎవరు?
అప్పుడు ఒక రాజ్యాంగాన్ని వ్యతిరేకించాడా, రాజ్యాంగాన్ని సమర్థించాడా కాదు. తర్వాత అతను వచ్చారు, వచ్చిన తర్వాత అతను అనేక సార్లు ఈవెందో బీజేపీకి సంబంధించిన డాష్ను కూడా షేర్ చేసుకున్నారు, కాంగ్రెస్ను కూడా షేర్ చేసుకున్నారు, తెలంగాణ రాష్ట్ర సమితిని కూడా షేర్ చేసుకున్నారు.
ఆయన బిడ్డ ఎన్నికల్లో పోటీ చేసింది.
ప్రతి విషయంలో అతను షేర్ చేసుకున్నారు, డాష్లో షేర్ చేసుకున్నాడు, మాట్లాడారు. ప్రతి విషయంలో అతను వచ్చాడు కదా. సాయుధ పోరాటం అనేది అదే తీసి అతను
ఎప్పుడు వచ్చినా ఆయన సిద్ధాంతాన్ని విడనాడలేదు. ఆ ఏ వేదిక మీద ఆయన మావోయిస్టును సమర్థించే మాట్లాడాడు, నక్సలైట్ని సమర్థించే మాట్లాడాడు.
సార్
అది రైటో రాంగో నాకు తెలియదు.
ఆయన ఏ
సార్
మావోయిస్టు పార్టీ కూడా ఆయనకు మా పార్టీకి ఆయనకు ఎలాంటి సంబంధం లేని ప్రకటన కూడా చేసింది అని నాకు గుర్తు.
వేదికలోనూ ఆయన ఈ ప్రజాస్వామ్యాన్ని అంగీకరించలేదు, ఈ రాజ్యాంగాన్ని అంగీకరించలేదు. ఏ వేదిక మీద
అది నిజమో కాదో తెలియదు. నాకున్న అంటే ఇప్పుడు వారు ఏమన్నారంటే గద్దర్ గారితో, గద్దర్ కుటుంబంతో వారి తండ్రికి వారికి సంబంధాలు అన్నారు. నాకు గద్దర్ గారితో ఒక సందర్భంలో ఫోటో దిగుతారంటే నేను దిగలేదు గద్దర్ గారితో. ఎందుకంటే నా ఆలోచన విధానం వేరు, గద్దర్ గారి ఆలోచన విధానం వేరు, అది వేరు. కానీ గద్దర్ గారు ఏ పోరాటాన్ని కిషన్ బీజేపీ బహిరంగ సభ నిజాం కాలేజ్ అది జిమ్ఖానా గ్రౌండ్కి వెళ్ళినా, రాహుల్ గాంధీ గారి దగ్గరికి వెళ్ళినా, కేసీఆర్ గారి దగ్గరికి వెళ్ళినా, అంతిమంగా పేదోడికి పట్టడు అన్నం పెట్టండి, పేదోడిని బతుకు బాగు చేయండి అని కోరుకున్న వ్యక్తే గద్దర్.
ఎస్.
ఇది భారత రాజ్యాంగ ఫలాలు అందరికీ అందాలి.
బుల్లెట్ తో బ్యాలెట్ తోడు కాదు, బుల్లెట్ అని కోరుకున్న వ్యక్తి అండి.
భారత రాజ్యాంగం వర్ధిల్లాలని గద్దర్ అనలేదా?
ఏం మాట్లాడుతున్నారు? ఆయన పేదల గురించి కాదు, బుల్లెట్ తోడు కాదు, బ్యాలెట్ కాదు, బుల్లెట్ తోడు రాజ్యం అన్నాడు ఆయన.
భారత రాజ్యాంగం వర్ధిల్లాలని గద్దర్ అనలేదా? భారత రాజ్యాంగాన్ని వ్యతిరేకించే వాడైతే ఈ రాజకీయ పార్టీ నాయకుల బహిరంగ సభల దగ్గరికి ఎందుకు వెళ్తాడు గద్దర్?
ఇంకొక విషయం ఏంటంటే కొన్ని పార్టీలు ఆయన ఆహ్వానించింది కూడా, ఆయనకు స్వాగతం పలికాయి రండి అని, పార్టిసిపేట్ కండి అంటే వాళ్ళు వచ్చారు, వచ్చినాక షేర్ కూడా చేశారు, పేరు కూడా డిక్లేర్ చేసిన తర్వాత వెనక్కి పోయారు.
కాదండి, ఆయన ఏనాడు ఈ రాజ్యాంగాన్ని సమర్థించలేదు.
ఇప్పుడు ఆయనకు సంబంధించిన
ఏ వేదిక ఎక్కినా ఆయన మావోయిజాన్ని, నక్సలిజాన్ని సమర్థించే మాట్లాడాడు. అది వాస్తవం. కనుక ఊరినే ఆయన ఆ మీటింగ్కి వచ్చాడు, ఈ మీటింగ్కి వచ్చాడు కనుక ఆయన విధానాలు మార్చుకున్నాడు. ఆయన జీవితాంతం ఒకే విధానం మీద బతికాడు ఆయన. ఆయనకి ఆ విధానం అప్పుడప్పుడు ఈ రాజకీయ నాయకుల విధానాలు మార్చుకున్నాడని ఆయనకి అనవసర కళంకం తేకండి. ఆయన ఒకే సిద్ధాంతం మీద బతికాడు. మావోయిస్టు ఈ రాజ్యాంగాన్ని నమ్మను, ఈ బుల్లెట్ తోటే వస్తుంది, బ్యాలెట్ కాదు బుల్లెట్, ఇదే నమ్మాడు ఆయన, దాని మీద బతికాడు ఆయన.
కాదండి, ఈ బ్యాలెట్ కాదు బుల్లెట్ ద్వారానే రాజ్యాధికారం వస్తుంది అనుకున్న అనేక మందిని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జనజీవన స్రవంతిలోకి రండి, మేము ఉపాధి కల్పిస్తాం, మీరు బ్యాలెట్ ద్వారా ఎన్నికలకు రండి, బ్యాలెట్ ద్వారా మీ అంశాలను ముందు పెట్టండి ప్రజల ముందు అన్నప్పుడు అనేక మంది ఆ సిద్ధాంతాన్ని వదిలేసి జనంలోకి వచ్చారు కదా. వాళ్ళు ఎమ్మెల్యేలు అయ్యారు,
మినిస్టర్లు కూడా అయ్యారు కదా.
ఈయన రాలేదు కదండి, ఈయన జీవితాంతం దాని మీద ఉన్నాడు కదండి.
మంత్రులు అయ్యారు, అనేక పార్టీలలో ఇమిడి ఉన్నారు కదా. మరి గద్దరు ముంచింతలు పోయిన
ఆయన
రాలా గద్దరు రాలా
గద్దరు వచ్చిన
మినిస్టర్ అయితే ఆయనతో
దాదాపు గద్దరు
గద్దరు
చట్టాబట్టా వేసుకొని
జనజీవితం
రాజకీయ
తిరుగుతారు.
ఉందని ఆయన చివరి దాకా తన బుల్లెట్ నమ్మాడు.
దత్తాత్రేయ గారు అలై బలై కార్యక్రమం పెడితే వచ్చి అలై బలైలో ఆయన
చివరి దాకా ఆయన సిద్ధాంతాన్ని నమ్మాడు ఆయన.
ఎక్కడ
ఆయన ఏమి మారలేదు.
చేయొద్దని మనం ఎప్పుడు నమ్మలేదు, ఆయన మానలేదు.
సార్ సార్ చిట్టిబాబు గారు మీరు పెద్దలు.
అందుకనే నంది అవార్డు ఇస్తే కూడా తిరస్కరించాడు ఆయన.
ఒక వ్యక్తి సార్ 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 ఒక వ్యక్తి యొక్క
తెలుసుకోండి, నంది అవార్డు ఇస్తే ఇది నా విధానానికి విరుద్ధం, నేను తీసుకోనన్నాడు ఆయన.
ఎవరు సార్? గద్దరు బతుకుంటే ఈ అవార్డును అంగీకరించేవాడు అంగీకరించడం అనేది రెండో టాపిక్. గద్దరు మల్లె తీగవు పందిరి ఓలే మస్కటి కటిలో వెన్నెల ఓలే చెల్లెమ్మ అనే పాడిన పాటకు నంది అవార్డు వస్తే నాకు వద్దన్నాడు, ప్రజల అవార్డు చాలు నాకు అన్నాడు. నేనేమంటున్నానంటే గద్దరు బతుకుంటే అవార్డు అరే ఎందుకు ముఖ్యమంత్రి నా పేరు మీద గద్దరే వద్దు అనుడేమో, అది వేరు. ఆయన ఊపిరి ఉంటే ఆయన ఏమన్నాడో అది సెకండరీ అండి. కానీ తెలంగాణ సమాజం ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం అమరులైన అనేక మందిని స్మరించుకుంటూ ఉంటుంటది ఎల్లప్పుడూ. ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కీలక భాగస్వామి అయిన గద్దర్ని ఎట్లా విస్మరిస్తుందండి తెలంగాణ సమాజం? విస్మరించలేదు కదా. కాబట్టి నేను అనేది కాంగ్రెస్ ప్రభుత్వం
ఆయన విస్మరించలేదు. తెలంగాణ ఆయనకి అవార్డు ఇవ్వద్దంట. ఆయన పేరు మీద ఒక దాదాసాహెబ్ అవార్డు లాగాను ఒక పెద్ద పేరు మీద ఒక ప్రతి సంవత్సరం ఒక గొప్ప అవార్డు ఆయన పేరు మీద ఇవ్వండి. అంతేగా అన్ని అవార్డులు ఆయన పేరు మీద అంటే అందరినీ ఆయన సిద్ధాంతాన్ని కట్టుకోవడం అని అంటే కరెక్ట్ కాదు. ఆయన పేరు మీద ఒక అవార్డు ఇవ్వమనండి, తప్పులేదు.
సార్ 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 ప్రభుత్వం రేషన్ బియ్యం పేదోళ్ళు అందరికంటే అందరికి వస్తుంది, కానీ ఈ కులపోనికి వస్తుంది, ఈ కులపోనికి రాదు, అది అట్లా ఉండదు కదా సార్.
అలాగే శ్రీశ్రీ గారికి కూడా ఇవ్వాలండి.
చిట్టిబాబు గారు మీరు పెద్దలు.
పతి తులాల పట్టులాల బాధా సర్ప దట్టులాల ఏడవకండి ఏడవకండి అని పేదల కోసం పాడిన శ్రీశ్రీ గారి పేరు మీద ఇవ్వాలి.
నేను అనేంటంటే గద్దర్ని మీరు ఎప్పుడు ఇప్పుడు మీకు ఆ కుటుంబంతో సంబంధాలు ఉన్న వాళ్ళు అంటున్నారు చిట్టిబాబు గారు, మీరు ఎప్పుడు కూడా దయచేసి గద్దర్ సిద్ధాంతాన్ని నేను నువ్వు వ్యతిరేకిస్తామంటున్నా కదా, నేను కూడా ఇప్పుడు
మేము ఖచ్చితంగా వ్యతిరేకిస్తామండి. మేము ప్రజాస్వామ్యాన్ని నమ్మిన వాళ్ళం, ఖచ్చితంగా ఓటు ద్వారానే మాకు వస్తుంది అని హక్కు మనం ఎలిజిబుల్ వాళ్ళం. కాకపోతే తెలంగాణ సమాజానికి సంబంధించిన కాకుండా రాష్ట్రాలు, ఉభయ రాష్ట్రాలకు ప్రతి ఒక్క విషయంలో గద్దర్ పాత్రను విస్మరించక ఎవరు కూడా విస్మరించలేరు, దానికి మాత్రం అది సైతం.
ఎవరు విస్మరించట్లా, ఆయన
సార్ ఈ
కానీ ఇప్పుడు నంది
పేరు మీద ఒక స్పెషల్ అవార్డు ఇవ్వండి అంటున్నాం.
దేశ ప్రజలకు భారత రాజ్యాంగం ఎట్లా రక్షణగా ఉందో, ఈ దేశ ప్రజలకు భారత రాజ్యాంగం ఎట్లయితే రక్షణగా ఉందో బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగము, ఈ భారతదేశంలో పేదోడికి చైతన్యం చేయడంలో తన పాట ద్వారా చైతన్యం చేయడంలో గద్దర్ పాత్ర కూడా అంతే ఉంది.
ఎగ్జాక్ట్లీ,
పేదవాడిని చైతన్యం చేయడంలో గద్దర్ పాత్ర అంతే ఉంది.
గద్దరే కాదండి, ఆ పాటలో శ్రీశ్రీ గారు కూడా ఉన్నారు.
అఫ్ కోర్స్ అవునే
శ్రీశ్రీ గారు పతి తులాల
ఎస్, మేము
శ్రీశ్రీ
భక్తులాల బాధా సర్ప దట్టులాల ఏడవకండి ఏడవకండి మీకోసం నడుం కంటి నా ప్రాణం ప్రాణం పెట్టారు పేదల కోసం మహాకావ్యాలు రాశాడు ఆయన.
వ్యతిరేకిస్తున్నాం కదా శ్రీశ్రీని సార్,
ఆయన కూడా ఉన్నారు.
మేము వ్యతిరేకిస్తున్నాం కదా శ్రీశ్రీ గారిని
శ్రీశ్రీ గారిని వ్యతిరేకించిన ఎవరు ఎక్కడ వ్యతిరేకించిన వాళ్ళు శ్రీశ్రీ గారిని ఒక్కరు కూడా లేరండి.
నేననేది అందుకని ఆయన పేరు మీద ఒక ప్రత్యేక అవార్డు ఇవ్వండి. అన్ని అవార్డులు ఆయన పేరు మీద ఇస్తే ఆయన సిద్ధాంతాన్ని వ్యతిరేకించే వాళ్ళు కోకొల్లలు ఉన్నారు. వాళ్ళందరూ ఈ పేరు మీద ఇచ్చే అవార్డు ఎలా తీసుకుని ఈ రిజెక్ట్ చేశారు నంది అవార్డుని, అలాగే వాళ్ళు రిజెక్ట్ చేస్తారు.
సార్. చిట్టిబాబు గారు సరే మీ వాదనని నేనేదో
నంది అవార్డుని ఎందుకు రిజెక్ట్ చేశారు? కాదు, నంది అవార్డుని ఎందుకు రిజెక్ట్ చేశారు ఆయన గద్దర్ గారు? నా సిద్ధాంతానికి వ్యతిరేకమైన చేశారు. అలాగే మరి ఇతరులు రిజెక్ట్ చేస్తారు కదా ఈ సిద్ధాంతాన్ని వ్యతిరేకించేవాళ్ళు.
పెద్దలు చిట్టిబాబు గారు, మీరు పేర్కొంటున్న అంశాలను నేను వ్యతిరేకించడం లేదు. మీ అభిప్రాయాన్ని మీరు నిష్పష్టంగా వెలిబుస్తున్నారు. ఫస్ట్ మీకు ధన్యవాదాలు. కానీ నేటి రాజకీయ సమాజంలో రాజకీయ నాయకులు తాను ఎంచుకున్న రాజకీయ పార్టీ ఒకటి, ప్రతిపక్షంలో ఉంటే ఒకటి, అధికారంలో పక్షంలో ఉంటే ఇంకో పార్టీ, ఇలా అనేక పార్టీలు ఇప్పుడున్న మంత్రులుగా ఎమ్మెల్యేగా పనిచేసిన 3-4 పార్టీలు మారుతున్న సిద్ధాంతంలో ఉన్న రాజకీయ నాయకులు, రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఆ రాజకీయ పార్టీ నాయకులను మనం గౌరవిస్తలేమా అండి? వాళ్ళు ఏదన్నా ఒకటి కాగానే పోయి బోకే ఇచ్చి ఏదో ఇచ్చి శాలువా కప్పి, సార్ నువ్వు ఎమ్మెల్యే అయినావు సార్, కంగ్రాట్స్ సార్.
ఆ కోవలో చివరి రోజుల్లో ఆ కోవలోకి ఈయన కూడా చేరాడు, ఈయన కొడుకుని కాంగ్రెస్ లో చేర్పించి.
కానీ సార్ మేము గద్దర్ని సాయుధ పోరాట యోధులుగా చూడము. ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో ఆయన పాత్రను మాత్రం చూస్తాము, పేదల పక్షాన ఆయన గొంతును మాత్రమే చూస్తాము. సాయుధ పోరాటం సార్ నేను అనేందంటే కేంద్ర సార్ సాయుధ పోరాటం చేసిననేమో జనజీవన స్రవంతులు రమ్మంటావు, జనజీవన స్రవంతులకు వచ్చిననేమో నమ్మ అంటావు. ఇది నేను అనేది ఏంటంటే మనందరం కూడా భరత జాతి ముద్దు బిడ్డలమే, భరత జాతి ముద్దు బిడ్డలమే. మనలో మన ఏలు మన కన్నుతో పొడుచుకోవద్దు. ఎస్, సిద్ధాంతపరంగా కొన్ని వ్యత్యాసాలు ఉంటాయి సార్.
అదే అందుకనే అందరికీ సమ్మతమైన, అందరికీ ఆమోదయోగ్యమైన పేరు పెట్టాలి.
సార్ నీ సిద్ధాంతాన్ని సార్ నువ్వు తీస్తున్న సినిమాని, మీరు తీస్తున్న సినిమాలని ప్రతి సినిమాని సమాజం మొత్తం అంగీకరిస్తుందా?
అందరికీ ఆమోదయోగ్యం, ఈయన కొందరికి ఆమోదం, అందరికీ కాదు.
బలగం సినిమాని ఒక సమాజం అంగీకరించింది.
అందరికీ ఆమోదయోగ్యమైన పేరు పెట్టడం సబబు, సభ్యత, అది ఔచిత్యం అనిపించుకుంటది.
మొన్న ఆయన పేరేం పేరు? చిరంజీవి అల్లుడు. చిరంజీవి అల్లుడు ఎవరు సార్?
ఇది నా పిచ్చి, నా వెర్రి, రేవంత్ రెడ్డి తన పిచ్చి తన వెర్రి ఎస్టాబ్లిష్ చేసినట్టు తప్పితే అందరికీ ఆమోదయోగ్యమైన పేరు పెట్టడం సముచితం. ఎందుకంటే ఇది అందరూ కలిసి ఈ సినిమా ఫీల్డ్ అనేది మావోయిస్తున్న వినండి, దీంట్లో అన్ని మతాలు, సినిమా ఫీల్డ్ లో అన్ని మతాల వాళ్ళు, అన్ని కులాల వాళ్ళు, అన్ని వినండి, సినిమా ఫీల్డ్ లో అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు, అన్ని ఫిలాసఫీలు ఉన్నారు.
సార్ తెలంగాణ సమాజంలో ఎన్నికలు జరిగితే సినిమా యాక్టర్లతో ప్రచారం చాలా తక్కువ శాతం నేర్చుకుంటాం. ఎందుకు పిచ్చి సార్? రేవంత్ రెడ్డి గారిది ఏం పిచ్చి? ఒక ముఖ్యమంత్రి,
మీరు
నేను అనే అంటున్నా, ఒక ముఖ్యమంత్రి తాను ఒక గద్దర్ గారి అవార్డు ఇస్తా అంటే ఆయన పిచ్చా సార్? వెర్రా? ఇదెక్కడి అంశము?
ఖచ్చితంగా
చాలా బాధాకరం. నేను అనేది ఏంటంటే మీరు దయచేసి గద్దర్ అవార్డును నంది అవార్డు స్థానంలో గద్దర్ అవార్డును ప్రకటిస్తున్నా అని ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పినో, మీరు ఏదైతే ఖండిస్తున్నారో దయచేసి ఆ పాటల్ని విత్డ్రాకండి.
అనాలోచితమైనది. ఆయన గద్దర్ పేరు మీద అవార్డు తప్పు అంటలేదు. వినండి, నేను ఊరిని ఏదో వాగితే కాదు, ఆయన అవార్డు ఇస్తానన్నది ఆయన పేరు మీద ఇస్తే గౌరవం.
ఎందుకంటే ఆయన పిచ్చి వెర్రి అని మాట్లాడారు ముఖ్యమంత్రికి. నథింగ్. ఆయన గద్దర్ యొక్క గొప్పతనం తెలుసుకున్న వ్యక్తి.
ఎస్, ఖచ్చితంగా చెప్తాను.
గద్దర్ అంత్యక్రియలు ఆగమేఘాల మీద చేస్తా అంటే అని విరోచితంగా పోరాడి ప్రజల సందర్శనార్థం పెట్టి ఇలా
ఆయనకి పట్టిన వెర్రితోటి ఆయనకి ఏదో వెర్రి పట్టుకుని ఇలా ఇస్తున్నారు తప్పితే తప్పు కాదు. తప్పు తప్పు నర్వ.
గద్దర్కి ఒక గుర్తు, గద్దర్ గుర్తింపు ఉంది.
ఆయన ఫిలాసఫీని అందరి మీద రుద్దటం కరెక్ట్ కాదు.
కానీ అధికారికంగా గుర్తింపు ఇవ్వడంలో కూడా గద్దర్ సక్సెస్ చేశాడు.
ఆయన ఫిలాసఫీని అందరి మీద రుద్దటం తప్పు, పిచ్చి అది.
గతంలో ఉన్న టిఆర్ఎస్ ప్రభుత్వం కూడా గద్దర్ అంతిమ వీడ్కోలు అధికారికంగానే చేసింది. గద్దర్ అంతిమ వీడ్కోలుని మీరు ఇది గుర్తించాలి.
వినండి, ఆయన పేరు మీద అవార్డు ఇవ్వటం ఎవరికి అభ్యంతరం లేదు. మొత్తం నంది అవార్డు ఆయన పేరు మీద ఉంటూ ఆయన సిద్ధాంతానికి అందరూ కట్టుబడి లేరు.
సార్ ఒక విషయం మాత్రం చాలా కరెక్ట్ సార్,
ఆయన కొంతమందికే, ఆయన సిద్ధాంతం కొంతమందికే, అందరికీ కాదు. కనుక అందరినీ ఆయన సిద్ధాంతానికి కట్టుబడతానంటే కరెక్ట్ కాదు.
ఏ పార్టీ సిద్ధాంతమైనా కొద్ది మందికే, అందరికీ కాదు.
అది ఖచ్చితంగా పిచ్చి అన్న. ఆయనకు పట్టింది రేవంత్ రెడ్డి బుర్రలో తోస్తే, రేవంత్ రెడ్డికి ఏదో బుర్రలో తోస్తే దానికి ఏదో రాజకీయం కోసం చేశాడు అంతే ఆయన.
ఏ పార్టీ సిద్ధాంతమైనా సార్, ఏ పార్టీ సిద్ధాంతమైనా కొంతమందికే. ఆయన ఎంచుకున్న సాయుధ పోరాటాన్ని నువ్వు అంగీకరించము, అది వేరు. నక్సలైట్ సిద్ధాంతాన్ని నువ్వు నేను అంగీకరించము, అది వేరే అంశము. కానీ పరిణితి చెందిన నువ్వు మీరా మేమా అని, ఈ రాష్ట్రం వస్తుందా రాదా అని భయం, అంటే గుండెల్లో భయంతో రగులుతున్న ఈ తెలంగాణ సమాజానికి తెలంగాణ రాష్ట్రం ఏర్పాటులో ఎలా టిఆర్ఎస్ అధినేత కూడా ఒక సందర్భంలో అమరనాథ్ చేస్తున్న సందర్భంలో మళ్ళా తెలంగాణ సమాజాన్ని తట్టి ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ మీద ఈ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమాన్ని బతికించిన చరిత్ర గద్దర్ది. గద్దర్ని ఎట్లా విస్మరిస్తామండి? బరాబర్ ఈ రాష్ట్ర ప్రభుత్వం గద్దర్ పేరు మీద నంది అవార్డులు ఇవ్వాల్సిందే, ఇస్తుంది కూడా. ఎవరు అడ్డుకుంటారో చూద్దాం.
అది చాలా మంది రిజెక్ట్ చేస్తారు, తెలుసుకోండి మీరు. ఆయన
అది
సార్ రిజెక్ట్ చేయండి సార్, అది వేరు
ఎలా అయితే నంది అవార్డును రిజెక్ట్
sir sir
sir.
చేశారో,
Reject is
that is the
కాదు
personal.
right, that is the right of those people, that is the right of those people,
ఆయన నేను Nandi award తీసుకోను ఏమండి
మీరు రిజెక్ట్ చేస్తే
that is the right
వినండి,
దాన్ని మీరు నువ్వేం చేయలేము.
of those people who are rejecting it.
ఆయన Nandi award నేను తీసుకోనని ఎలా తిరస్కరించారో అనేక మంది తిరస్కరిస్తారు.
But at the same time you are not suppose to say that.
Nandi అవార్డు ఆయన తిరస్కరించాడు, తెలుసుకోండి అది.
మీరు ఏదైతే
ఆయన నంది అవార్డు నా సిద్ధాంతానికి వ్యతిరేకమని తీసుకోవాలా, అలాగే మరి ఇతరులు కూడా ఆయన సిద్ధాంతానికి వ్యతిరేకమని తీసుకోరు.
సార్ అగైన్ సార్.